కూటమితో పొత్తుకు ముందు పవన్ కళ్యాణ్ గారు యువతకు ఒక మంచి హామీ ఇచ్చాడండోయ్. ఇంతకీ అది మేనిఫెస్టోలో ఉందా లేదా?
పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు అనౌన్స్ చేయకముందు యువత కోసం ప్రతి నియోజకవర్గంలో ఒక 500 మంది సెలెక్ట్ చేసి వాళ్ళకు ఒక 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసి ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్ కలిగించే ఒక మంచి పథకాన్ని రూపొందించారు. మరి టీడీపీతో పొత్తు తర్వాత మేనిఫెస్టోలో ఆ పథకం ఉందా అంటే లేదనే చెప్పాలి. మరి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆ పథకాన్ని అమలు చేస్తారా? చూడాల్సిన అంశం.
ఎలక్షన్ టైంలో ఆగిన పథకాలకి జగన్ గారు డబ్బుల్ని రిలీజ్ చేశాడంటండోయ్, తెలుసా మీకు?
కరెక్ట్గా ఎలక్షన్ ముందు జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత పలు పథకాలు ఆగినాయి కదా. దానిపైన ఈసీ చేసిన డ్రామాలు, హైకోర్టు తీర్పులు మనం అనేక చూసాం అనమాట. ఇప్పుడు ఆగిన పథకాలన్నీ మెల్లగా జగన్ గారు ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ ఉన్నారనమాట. మీలో చాలామందికి ఇప్పటికే చేరుండొచ్చు, ఒకవేళ చేరినా మీకు తెలిసి ఉండకపోవచ్చు. ఒకవేళ మీకు అందితే కొద్దిగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
మొత్తానికి చంద్రబాబు గారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగాడంటండోయ్. ఇంకా టీడీపీ వాళ్ళందరికీ పండగేనంటగా.
గత కొన్ని రోజులుగా where is Chandrababu, where is Nara Lokesh అని అడిగిన క్వశ్చన్లకి పులి స్టాప్ అనుకోవాలా, బాబు గారు ఎట్టి పరిస్థితుల్లో గెలవబోతున్నారన్న సంకేతం ఇవ్వడానికి బాబు గారు వెనక్కి వచ్చారని అనుకోవాలో తెలియదు. కానీ బాబు is back అనమాట.